చేసేటటువంటి ప్రతి పని కూడా మీరు కూడా మనసు పెట్టి చేపియాలి. శాంక్షన్ చేయటం, ఎవళ్ళో వర్క్ చేయటం, మళ్ళీ అది మనకి భవిష్యత్తులో ఇబ్బంది రాకుండా. డ్రైన్ కడితే మళ్ళీ ఆ డ్రైన్లో ఎక్కడా కూడా నీళ్లు నిలవ ఉండే పరిస్థితి రావద్దు. ఎస్ఐ గారు చెప్తున్నారు, నేను లెవెల్స్ మెయింటైన్ చేస్తున్నా, కరెక్ట్గా చేస్తా సార్ అని అంటున్నా. కట్టిన దానికంటే నీళ్లు నిలిస్తే కట్టందే మేలు, కనీసం భూమిలో కన్నా పోతాయి. మీరు అనవసరంగా లెవెల్స్ లేకుండా కడితే మళ్ళీ అది తీసేది ఉండదు, దానివల్ల ప్రజలకు ఇబ్బంది వస్తుంది. డ్రైన్స్ కంపల్సరీగా లెవెల్ మెయింటైన్ చేయాలా. ప్రతి చుక్క మీరు ఎక్కడికి తీసుకెళ్లాలో అక్కడికి తీసుకెళ్ళి వదిలేయాలి. మధ్యలో లెవెల్స్ లేకపోతే ఇబ్బంది అవుద్ది. తర్వాత ఆ రోడ్డు స్ట్రైట్గా ఉండాలి. ఎంతవరకు వీలైతే అంతవరకు కార్పొరేటర్లు అట్లా చేస్తానంటేనే ఆ రోడ్డు శాంక్షన్ చేయండి. వాళ్ళు దగ్గరుండి పని చేయించుకుంటానంటేనే చేయండి. మీరు చేసిన తర్వాత దాని మీదకి ర్యాంపులు వస్తున్నాయి, ముందు షెడ్లు వస్తున్నాయి, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆక్రమించుకుంటా ఉంటే మీరు మాట్లాడరు. నేను మాట్లాడితేనేమో తుమ్మల గారు మాది ఇది కొట్టేయమంటుండు, అది కొట్టేయమంటుండు అంటారు. నా కోసం కాదు, మీకు రోడ్లు ఎంత ఎడల్పు ఉండి ఎంత మంచిగుంటే మీ ప్రాంతం అంత అభివృద్ధి జరుగుద్ది. ఇప్పుడు ఈ రోడ్డు వేయమని నన్ను ఎవరన్నా అడిగారా? వెంకటరెడ్డి గారు కనపట్ల ఏమైండో ఏడి పెద్ద ఆయన గొడవ, ఆయన నేను ఎర్ర జెండా వదిలేసి వచ్చాను నీతోటి, నాకు గేటు కాకపోతే మాత్రం నేను నీతోటి ఉండనని చెప్పి బలవంతం చేస్తే, ఆ బ్రిడ్జ్ కట్టేటప్పుడు ఆ వంకర ఉంది అక్కడ, గేటు దాటంగానే ఎల్ షేప్ తీసుకుంటే అది కట్టడానికి లేదని అడ్డం పెట్టారు. అప్పుడు ఏం చేయాల్సి వచ్చింది? భూమి కొనాల్సి వచ్చింది. భూమి కొనాలంటే అప్పుడు మీది పాతిక ముప్పై లక్షలే ఉంది, కోటి రూపాయలు ఇచ్చాం. కోటి రూపాయలు ఇచ్చి భూమి కొని ఈ బ్రిడ్జ్ కట్టడం జరిగింది. దానివల్ల ఇప్పుడు ఆ రోడ్డు ఇంకా ముందుకు పోతుంది. ఈ రోడ్డు బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి జరుగుతుంది. ఈ రోడ్డు వచ్చిన తర్వాత మీ ప్రాంతానికి ఎంత అభివృద్ధి వచ్చింది, ఎంతమంది రియల్ ఎస్టేట్ వాళ్ళు మీ అమ్మడి తిరుగుతున్నారు. ఇప్పుడు ఎంత ఉంది రేటు? మూడు నాలుగేనంట,
మెయిన్ రోడ్డు ప- పది కోట్ల దాకా ఉంది సార్. మెయిన్ రోడ్డు పది కోట్లు ఉంది.
పది కోట్లు. ఇక మీ కథ మరి అట్టుంది. అందుకనే మనం చేసేటప్పుడు పర్ఫెక్ట్గా చేస్తే ఇంకా మంచిగా ఉంటుంది. ఇప్పుడు నేను అక్కడ రోడ్డు మమతా రోడ్డు నుంచి ఆ టర్నింగ్ తిరుగుతున్నా, అది నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చెప్పా, అక్కడ ఈ రోడ్డు ఎక్కేటప్పుడు మంచిగా ఎడల్పుకు పెట్టాలయా, అది ఎవడు చూస్తారు ఆ రోడ్డుని? మమతా రోడ్డు నుంచి ఈ రోడ్డు ఎక్కుతాం, కొదుమూరు రోడ్డు, ఆ టర్నింగ్లు ఎట్టేస్తున్నారు. ఆయన అక్కడ దాకా షెడ్ వేసిండు, మళ్ళీ నేను లేనప్పుడు మళ్ళీ ఇంకా బాగా జరిపి మూలకేసిండు. ఇప్పుడు నేను తీయమన్నా అనుకో, మంత్రి గారు నా షెడ్ తీసిండు అంటారు. మీరేం చేస్తున్నారు? వేసేటప్పుడే ఇది గవర్నమెంట్ దయా, దీని మీదకి రావద్దని చెప్పొచ్చు కదా మీరు. ఆ పరికిముగ్గుల కాలనీ నేను నడిచి తిరిగిన కాలనీ అది. ఇప్పుడు ఎట్టుంది? అప్పుడు గుడిసెలు వాళ్ళు ఎవడన్నా ఉన్నారో లేదో ఆ పరికిముగ్గుల డాక్టర్ గారు కార్పొరేటర్గా ఉన్నప్పుడు ఉమామహేశ్వరరావు, అప్పుడు దారే లేదు.